సింపుల్గా టేస్టీగా టమోటా పుదీనా చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to R K kitchen and vlogs. ఎలాంటి రసాయన ఎరువులు లేకుండా నాటి పుదీనా ఆకుని నేను తీసుకున్నా. టమోటా పుదీనా పచ్చడికి కావలసిన పదార్థాలు: ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, టమోటో, కరివేపాకు. స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులోకి కాస్త ఆయిల్ వేసి, ఆయిల్ కాస్త వేడయ్యాక అందులోకి జీలకర్ర, పచ్చిమిర్చి వేసి వేపుకోవాలి. అలాగే ఎర్రగడ్డలు వేసి వేపుకోవాలి. ముందుగా కట్ చేసిన టమోటాలను కూడా ఇందులోకి వేసి వేపుకోవాలండి. వేపుకోవాల్సిన అవసరం లేదు, దోరగా వేపుకున్నా సరిపోతుంది. ఇందులోకి పుదీనా, కొత్తిమీర కూడా వేసి వేపుకోవాలి. కాస్త దోరగా వేగాక ఇందులోకి ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కాస్త చల్లారాక ఒక మిక్సీ జార్లోకి తీసుకుని మిక్సీ పట్టుకోవాలి. బరక్కా పట్టుకుంటే సరిపోతుందండి. మరొక్కసారి స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని కాస్త ఆయిల్ వేసి అందులోకి పోపు దినుసులు, ఎండుమిర్చి, ముందుగా కట్ చేసిన ఎర్రగడ్డలు, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. తిరగబాతలోకి ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఇందులోకి వేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా సింపుల్గా టమోటా పుదీనా చట్నీ రెడీ అయిపోయింది. అన్నంలోకైనా, రాగి సంగటిలోకైనా, చపాతీలోకైనా, దోశలోకైనా తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching. Bye bye.